Hello friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఆరోగ్యకరమైన రుచిగా ఉండే oats upma ఎలా చేయాలో చూపిస్తా. బ్రేక్ఫాస్ట్గా చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి టిఫిన్. వాస్తవానికి ఓట్స్లో క్యాలరీలు, కొవ్వు పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. ఇది బరువును అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా పొయ్యి వెలిగించి దాని మీద కడాయిని పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత దానిలో ఒక పెద్ద గ్లాస్ ఓట్స్ని వేసి వేపండి. ఓట్స్ బాగా వేగిన తర్వాత వాటిని వేరే బౌల్లోకి తీసుకుని అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఇంచ్ అల్లంను వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా చేసి ఆయిల్లో వేసి కలపండి. తరువాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, చీరికలుగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా వేగనివ్వండి. ఇందులో కొన్ని వేరుశనగ గుళ్ళు వేసి వేపండి. ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసి వేపండి. తరువాత ఒక చిన్న టమాటాని ముక్కలుగా చేసి ఇందులో వేసి కలపండి. ఒకప్పుడు ఓట్స్ అంటే ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఓట్స్ అంతా చాలా ఇష్టపడి తింటున్నారు. అవి అన్నీ బాగా వేగిన తర్వాత ఓట్స్ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, అదే క్వాంటిటీ వాటర్ని తీసుకుని ఈ మిశ్రమంలో వేసి రుచికి సరిపడ ఉప్పును కూడా వేసి కలపండి. చాలామంది డైట్స్లో భాగంగా బరువు తగ్గేందుకు ఓట్స్ తినడానికి ఇష్టపడుతున్నారు. ఓట్స్ రోజులో ఎప్పుడైనా తినవచ్చు. ఇది శరీరానికి హాని కలిగించదు. నీళ్లు బాగా మరిగిన తర్వాత అందులో ఆల్రెడీ వేపించి పెట్టుకున్న ఓట్స్ని ఇందులో వేసి బాగా కలపండి.
మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలపండి. అంతే అండి, ఆరోగ్యకరమైన రుచికరమైన oats upma రెడీ అండి. మీరు కూడా ఈ విధంగా ఓట్స్ ఉప్మాని ఇంటిలో చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.